ఇండియాస్ టాప్ ఏఐ యూనివర్సిటీలో B Tech with education loan hundred percent placement only in Presidency University, Bengaluru.
Cinema ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు, సినిమాకి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి వ్యక్తుల్లో వారికి వారికి ఉన్నటువంటి ప్రత్యేక అనుబంధాలు, వీటి ఫలితంగా జరుగుతున్నటువంటి పర్యవసానాలు, వీటిపైన A P deputy C M Pawan Kalyan కార్యాలయం రిలీజ్ చేసినటువంటి లేఖ ఇప్పుడు ఫుల్గా కాక రేపుతోంది. దీనికి సంబంధించి విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. అలానే ఇండస్ట్రీలో అటు ప్రభుత్వంతో సమన్వయం చేసేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున ప్రక్షాళన కార్యక్రమం కూడా చేపట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు senior journalist, film critic Prabhu గారు ఉన్నారు. ప్రభు గారు నమస్కారం.
నమస్తే.
ఒక్క లేఖ మొత్తం దుమ్ము దులిపేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి వరకు ఏదో చిన్నగా అనుకున్నారు, బట్ చాలా అంశాలను అందులో క్రోడీకరించి pawan kalyan గారి కార్యాలయం నుంచి రిలీజ్ అయింది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరుగుతుంది అనే ప్రచారం గట్టిగా జరుగుతుంది. ఏ నిర్ణయాలు తీసుకోవచ్చు, అసలు ఇండస్ట్రీ రియాక్షన్ ఏంటి మొత్తం మీద ఈ లెటర్ వచ్చిన తర్వాత?
ఇండస్ట్రీలో కూడా చాలా విపరీతమైనటువంటి చర్చనీయాంశంగా ఉన్నటువంటి విషయం. ముఖ్యంగా నిన్న సాయంత్రం pawan kalyan గారి లెటర్ వచ్చిన దగ్గర నుంచి, కార్యాలయం లెటర్ వచ్చిన దగ్గర నుంచి ఇండస్ట్రీలో చాలా షేకింగ్ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఎవరు బయటపడి మాట్లాడట్లేదు, కానీ ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేటువంటి విషయం మీద చాలా చర్చోపచర్చలు జరుగుతున్న మాట వాస్తవం. The condition is very serious in the film industry.
Okay.
Cinema వర్గాలలో ఇది ఒక పెద్ద తీవ్ర చర్చనీయాంశమైనటువంటి మాట వాస్తవం. అయితే ఈ నిర్ణయం తీసుకోవటం వెనుక, థియేటర్ల బంద్ నిర్ణయం తీసుకోవటం వెనుక కుట్రకోణం ఉంది అనేటువంటిది ఒక అంశం. అయితే కుట్రకోణం కాదు, వాళ్ళు యాదృచ్ఛికంగా తీసుకున్న నిర్ణయం కరెక్ట్గా బూమ్ రాంగ్ అయింది. కరెక్ట్గా ఇది pawan kalyan గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ చేయడానికే ఈ నిర్ణయం జరిగింది. అవటంతో దీని వెనుక కుట్రకోణం ఉందనేటువంటి అంశం కూడా విపరీతంగా ప్రచారంలోకి వచ్చింది. ఇందులో కుట్రకోణం ఏమి లేదు బాబు, మేమేదో థియేటర్ల వల్ల తాలూకు సమస్యలు ఇంటర్నల్గా చాలా రాజకీయాలు ఉన్నాయి.
ఓకే.
ఇంటర్నల్గా థియేటర్స్ లెస్సీస్ మధ్య, exhibitors, lessee and exhibitors are one and the same.
Okay.
వాళ్ళ వాళ్ళకి ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మాట్లాడుకోవటం సందర్భంలో మరి ఎవరి నోటి నుండి ఎలా జారిందో, ఎవరి నిర్ణయం ఇది, ఫలానా వాళ్ళు తీసుకున్న నిర్ణయము, ఫలానా వ్యక్తి తీసుకున్న నిర్ణయము అనేటువంటిది తెలియకుండా థియేటర్ల బంద్ అనేటువంటి మాట ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వటంతో ఈ విషయం ఒక్కసారిగా గుప్పమంది. పన్నెండో తారీఖున pawan kalyan గారి సినిమాని పెట్టుకొని ఈ థియేటర్ల బంద్ అనే నిర్ణయం ఎలా తీసుకుంటారు, ఎందుకు తీసుకుంటారు? ఏదైనా మనం చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడాను ఓ ఫిఫ్టీన్ డేస్ నోటీస్ అనేటువంటిది సర్వసాధారణం.
అవును, కామన్ అది.
ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాటిలో కనీసం మూడు నెలల నోటీస్ అనేటువంటిది ఉంటుంది. ఏదైనా ఒక అసోసియేషన్, ఏదైనా ఏదైనా ఒక సినిమా దీనికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే ఇండస్ట్రీలో ఉన్న అసోసియేషన్ ఫెడరేషన్ కానీ, కౌన్సిల్ కానీ, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ, ఫిలిం ఛాంబర్ కానీ, అలాంటి సడన్గా తీసుకున్నారంటే దీని వెనుక కుట్రకోణం లేకుండా ఎందుకు ఉంది అనేటువంటి పరిస్థితి కూడా ఉంది.
అదే ఆన్గోయింగ్ షెడ్యూల్స్ ఉంటాయి కాబట్టి. అవును
అందులో నిజంగా ఉంది లేదనేటువంటిది దాని మీద మేము కేసు వేస్తున్నాం, పరిశోధన చేస్తున్నాం, దాని మీద చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి కందుల దుర్గేష్ గారు మినిస్టర్, కన్సర్న్ మినిస్టర్ చెప్పడం జరిగింది.
అవును అవును అవును
అది బయటకు వచ్చుద్దా లేదా, నిజంగా కుట్రకోణం ఉందా లేదా అనేటువంటిది తర్వాత మనం డిసైడ్ చేసేటువంటిది కాదు, అది దర్యాప్తులో తేలాల్సినటువంటి విషయం.
అవును అవును.
కరెక్ట్గా ఆ సమయానికే ఇది రావడంతో ఇది మాత్రం పెద్ద దుమారమే లేపుతున్నట్టు మాట వాస్తవం.
ఇప్పుడు ఏంటి ఇండస్ట్రీలో ప్రక్షాళన జరుగుతుంది, ఎందుకంటే ఏపీ గవర్నమెంట్ చాలా ఫేవర్గా ఉన్నాయి కానీ ఇండస్ట్రీ ఆశించిన స్థాయిలో రియాక్ట్ అవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు ఒక నలుగురు చేతుల్లో ఇది బందీ అయిన పరిస్థితి అనేది కరెక్ట్ కాదు, పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తారు అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. ఉందా అలాంటి
ఇప్పుడు అక్కడ ప్రక్షాళనకు పూనుకుంది ఏంటంటే, ఇక్కడ ప్రక్షాళన అనేటువంటిది ముఖ్యంగా నిన్న pawan kalyan గారు ఆఫీస్ నుంచి వచ్చిన లెటర్ దృష్ట్యా చూసినట్టయితే ఎల్ బంద్కి వెళ్తా ఉన్నది ఎవరు? Exhibitors, Exhibitors are lessees వాళ్ళు బంద్కి వెళ్తా ఉన్నది.
exhibitors?
థియేటర్ల బంద్ అని నిర్ణయం తీసుకుంది. థియేటర్ల బంద్ అని నిర్ణయం తీసుకున్న దాని మీద ఆ ఆ రంగానికి చెందినటువంటి థియేటర్లు అంటే ప్రదర్శన రంగం, ఆ ప్రదర్శన రంగానికి సంబంధించిన ప్రక్షాళన చాలా అవసరం అనేటువంటి ఎట్లా తీసుకుంటారు మీరు అనేటువంటి దాని మీద ఇక వీళ్ళు లోతుగా వెళ్ళిపోయి రిటర్న్ గిఫ్ట్లో దాకా పోయింది మ్యాటరు.
అవునవును.
ఈ ఇలా రిటర్న్ గిఫ్ట్కి ఆయన ఆయన రిటర్న్ గిఫ్ట్ కూడా చాలా ఘాటుగా ఉండబోతుంది, అది మాత్రం సందేహం లేదు. థియేటర్ల నిర్వహణ అనేటువంటిది, థియేటర్ల తాలూకు రెంటల్స్ అనేటువంటివి కానీ, థియేటర్లో షోలు ఎన్ని వేస్తున్నారు, ఎంత చూపిస్తున్నారు, ఎంత కలెక్షన్స్, ఇక ప్రతిదీ లెక్కకు లెక్క ఏకక ఏక పీకక పీక తీసి తాట తీసే పరిస్థితిని మాత్రం నేను చూపిస్తాననేటువంటి దీనికి pawan kalyan అంటూ ప్రభుత్వం రావటం జరిగింది. అలాగే ప్రభుత్వం పట్ల కూడాను ఏమాత్రం ఒక గౌరవప్రదమైనటువంటి ఒక ఇది లేకుండా పోయింది ఇండస్ట్రీకి. గత ప్రభుత్వం ఇంత అవమానకరంగా ప్రవర్తించినా సరే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మర్యాదపూర్వకంగా అయినా కలవలేదు అనేటువంటి ఒక అంశం మీద మాత్రం
అంటే ఇప్పుడు ప్రక్షాళన అంటే ఎలా చేసే అవకాశం ఉంది? మా అయితే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి అపాయింట్ చేసే అధికారం గవర్నమెంట్కి ఉంటుంది కాబట్టి వాళ్ళు నచ్చిన వాళ్ళని వేయచ్చు. వాళ్ళ ద్వారా ఇక్కడ దిల్ రాజు గారిని పెట్టారు revanth reddy గారు. సో ఆయన తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి మొత్తం కావాల్సిన మీడియేషన్ అంతా ఆయనే చూస్తారు. సో ఏపీ నుంచి అంతవరకు చేయగలుగుతారు. అలా కాకుండా సొసైటీస్కి సంబంధించి కూడా లేదా ఆర్గనైజేషన్కి సంబంధించి
ప్రక్షాళన అనేటువంటిది ఏంటంటే యాక్చువల్గా ప్రభుత్వం సినిమాకు సంబంధించినంత వరకు ప్రభుత్వం యొక్క ప్రమేయం ఎక్కువగా ఉండేటువంటిది ప్రదర్శన రంగం. నిర్మాణ రంగం అనేటువంటి దాంట్లో ప్రభుత్వం యొక్క ప్రమేయం ఎక్కువే ఉండదు. స్టూడియోలు వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడింగ్లో చేస్తారేమో కొంతవరకు. ప్రదర్శన ఎగ్జిబి డిస్ట్రిబ్యూషన్స్లో పెద్దగా ప్రభుత్వం తాలూకు ఉండదు. ప్రభుత్వం ఎక్కడ నియంత్రించగలుగుద్ది, ప్రభుత్వం యొక్క ప్రమేయం కానీ ప్రభుత్వంతో అనుబంధం కానీ ఎక్కువగా ఉండేది ఎగ్జిబిషన్ రంగం, ప్రదర్శన రంగం.
ఓకే.
ఈ ప్రదర్శన రంగం అనేటువంటిది థియేటర్లలో ఊర్లలో ట్యాక్సీలు కరెక్ట్గా కడుతున్నారా, ట్యాక్స్ కరెక్ట్గా కడుతున్నారా, లేకపోతే థియేటర్ల మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉందా, ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని షోలు వేస్తున్నారు, ఎంత చూపిస్తున్నారు, ఎంత మింగేస్తున్నారు, ఇవన్నిటి లెక్కలు తీస్తారు అనేటువంటిది ఉంది. అక్కడ ప్రక్షాళన అనేటువంటిది ప్రారంభమవుతుంది.
సో అవి అవన్నీ కూడా డైరెక్ట్గా ప్రేక్షకుడికి కనెక్ట్ అయ్యేటువంటి అంశం.
కనెక్ట్ అయ్యేటువంటిది ప్రేక్షకుడికి కూడాను నిజంగా ఇప్పుడు రకరకాల ఇప్పుడు థియేటర్లలో చూపిస్తున్నటువంటి ఇది మన తినుబండారాల విషయానికి వచ్చినట్లయితే, క్యాంటీన్ విషయాలకు వచ్చినట్లయితే, ఒక మధ్యతరగతి వాడు ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూసుకున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా మల్టీప్లెక్సుల్లో మల్టీప్లెక్సుల్లో ఈ కా పాప్కార్న్ పది రూపాయలకు దొరికే పాప్కార్న్ని, పదిహేను రూపాయలకి దొరికే పాప్కార్న్ని మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకు అమ్ముతున్నారంటే దాని మీద అసలు అసలు బిగినింగ్లో ఆ టారిఫ్ను ఓకే చేసింది ఎవరు? ప్రతి దాని మీద ఒక దానికి కొలతలు తూనికల శాఖ కానీ, ఫుడ్ సెక్షన్గా వీళ్ళు కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్లు కానీ, వీళ్ళందరి పర్యవేక్షణ అనేటువంటిది లోపిస్తుంది.
అవును.
ఆ పర్యవేక్షణ అనేటువంటిది కనుక స్ట్రిక్ట్గా జరిగిద్ది, జరిపించడానికే ఇప్పుడు then that is called ప్రక్షాళన.
ఓకే.
ప్రక్షాళన అనేటువంటి ఇండస్ట్రీలో కాదు, ఇండస్ట్రీ అంటే మూడు విభాగాలు, దాంట్లో ముఖ్యంగా ప్రదర్శన విభాగంలో ప్రక్షాళన అనేటువంటిది మాత్రం నషాళనం కంటే స్థాయిలో చేయబోతున్నారు అనేటువంటిది ఆ రిటర్న్ గిఫ్ట్ అనేటువంటి వా పదం వాటలోనే అర్థమైపోతుంది.
ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ని కాంపన్సేట్ చేయడానికి ఎవరు వెళ్తారు? ఆ ఏపీ గవర్నమెంట్తో చర్చలకు కానీ ఇండస్ట్రీ తరపు నుంచి రిప్రజెంటేషన్ కానీ జరిగే అవకాశం ఏమైనా ఉందా?
దీనికి సంబంధించి ముప్పయో తారీఖున రేపు వైజాగ్లో జరిగేటువంటి ఒక E C meeting, film chamber of commerce E C meeting, ఈ ఈ రియాక్షన్ ఇంత ఘాటుగా ఉంటుంది, ఇంత తీవ్రంగా ఉంటుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్ అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Okay
కాబట్టి ఇంత తీవ్ర స్థాయిలో జరిగింది కాబట్టి రేపటి రోజున ఈసీ మీటింగ్లో పాల్గొని అందరూ కూడాను ఉన్న సమస్యలను ఇచ్చేసి జరిగిన దానికి ఏమన్నా కొంచెం వాళ్ళు అది కాదండి మా ఉద్దేశం అది కాదని చెప్పుకొని కన్విన్స్ చేసుకొని కాంపెన్సేట్ చేసుకునే అవకాశం ఉంటే పరిష్కారం అనేటువంటిది కొంత జరగచ్చు.
ఓకే
అది అంతే తప్ప ఈ ఈ ఇది మాత్రం ఈ నిర్ణయం మాత్రం బూమ్ రాంగ్ అయింది వీళ్ళకి.
right. Industry ఇండస్ట్రీకే తలనొప్పి అయ్యేలుగా మారిపోయింది ఇది. ఎగ్జిబిటర్స్ తీసుకున్న నిర్ణయం టోటల్ ఇండస్ట్రీ మెడకు చుట్టుకున్నట్టు అయిపోయింది.
మెడకు చుట్టుకున్నట్టు అయిపోయింది. అది ఆ రంగానికి ఎక్కువగా మెడకు చుట్టుకుంది, డిస్ట్రి ప్రదర్శన రంగానికి ఎక్కువగా మెడకు చుట్టుకుంది.
ఎక్కువ
చప్పా పెట్టకుండా బంద్ చేసే హక్కు లేదు. మన అపార్ట్మెంట్ అది కాదు, మన పదిహేను పదహారు అపార్ట్మెంట్లు, ఒక పాతిక అపార్ట్మెంట్లు ఉండేటువంటి దీంట్లో కమిటీ ఇది ఉంటుంది అసోసియేషన్, దాంట్లో మీటింగ్ బోర్డు మీటింగ్ పెట్టాలంటేనే మాకు పదిహేను రోజులు నోటీస్ ఇస్తే కానీ రామంటారు.
కానీ అంటే ఒకటి ఆ నలుగురు అవును అసలు
అట్లాంటిది ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం బయటకు వచ్చేటప్పుడు ఎవరిని అడిగి తీసుకున్నారు, ఏ కాలపరిమితిలో తీసుకున్నారు అనేటువంటిది it's very big point. అదే బూమ్ రాంగ్ అయింది ఇప్పుడు.
రైట్. ఇప్పుడు ఆ నలుగురు అనే దాని చుట్టూ కూడా చర్చ తెగ తిరుగుతుంది.
అవునవును,
ఏంటి ఇప్పుడు అసలు ఆ నలుగురు ఒక్కొక్కరు ఒక పేరు చెప్తున్నారు. సరే, ఆల్రెడీ అందరికీ తెలిసిన పేర్లు అల్లు అరవింద్ గారి పేరు, ఇటు సురేష్ బాబు గారి పేరు, అటు దిల్ రాజు గారి పేరు, నాలుగో పేరు మాత్రం రొటేట్ అవుతూ ఉంది. సో వీళ్ళ పాత్ర ఏంటి ఇప్పుడు ఈ సమస్యను పరిష్కరించడంలో కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా?
గ్యారంటీకి ఇన్వాల్వ్ అవుతారు. కాకపోతే ఈ సమస్యలో వీళ్ళు కూడా భాగస్వాములే. ఈ సమస్యలు వీళ్ళు కూడా వీళ్ళు ఒకప్పుడు ఒక్కొక్కళ్ళకి రెండేసి వందలు మూడేసి వందల థియేటర్లు ఉండేటువంటి లెసీస్గా వీళ్ళందరికీ కూడాను ఈ రోజున వాళ్ళ థియేటర్లు కూడా తగ్గిపోయినాయి.
ఓకే
వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో లెసీస్గా పూర్తి స్థాయి ఒకప్పుడు అనుభవించారు లాభాలు, చాలా గొప్ప లాభాలు అనుభవించారు. కానీ థియేటర్ గోయింగ్ అనేది తగ్గిపోయిన తర్వాత ఈ లెసీస్లు కూడా తగ్గిపోయింది. వీళ్ళలో ఉన్నటువంటి ఇంటర్నల్ ప్రాబల్యాలు కూడాను ఈ సమస్యకి కారణం.
ఓకే
వీళ్ళలో వీళ్ళకి సరైనటువంటి ఇది లేదు.
ఓకే.
పెద్ద సినిమాలు తీసే నిర్మాతలు వేరు, చిన్న సినిమాలు తీసే నిర్మాతలు వేరు. పెద్ద పెద్ద నిర్మాతలు ఏమో చిన్న సినిమాలు తీస్తున్నారు, చిన్నగా కొత్తగా వచ్చే నిర్మాతలు ఏమో పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు. వీళ్ళకి థియేటర్ల దగ్గర, థియేటర్ల షేరింగ్ల దగ్గర, థియేటర్ల అలాట్మెంట్ దగ్గర చాలా క్లాష్లు వస్తున్నాయి.
Okay
ఆ ఇంటర్నల్ గొడవలే కారణం. అసలు వాటి మీద మాట్లాడుకుందాం అనుకుని చర్చలు పెట్టుకున్నారు వీళ్ళు. పెట్టుకొని బంద్ అనేటువంటి మాట ఎట్లా లీక్ అయిందో అయింది.
okay
ఇది అనుకోకుండా వచ్చి పడిన ఒక స్కడ్ లాంటిది అనమాట.
okay
ఒక స్కడ్ వచ్చి సడన్గా మీద పడ్డ పరిస్థితి ఇది తెచ్చుకున్నారు. ఇది అది.
right right thank you Prabhu గారు విశ్లేషణ అందించడానికి. ఇది ఏపీ గవర్నమెంట్ తరపున చూస్తే డిప్యూటీ సీఎం కార్యాలయం రిలీజ్ చేసినటువంటి లేఖ మాత్రం ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇక ఇండస్ట్రీలో ప్ర ప్రక్షాళన అనేది ఏదైనా ఉంది అంటే ప్రభుత్వ పరంగా జరగాల్సినటువంటి ప్రదర్శన రంగంతో ముడిపడి ఉన్నటువంటి ప్రక్షాళన పైన ఎక్కువ ఫోకస్ పెడతారు. మిగతా అంశాలను పరిష్కరించడానికి పరిశ్రమలో ఫిలిం ఛాంబర్ కసరత్తు చేయడం ఖాయంగా కనిపిస్తుందని ప్రభు గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.